నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండలంలోని నేషనల్ హైవే రోడ్ నంబర్ అరవై మూడుని ఆనుకుని ఉన్న వేల్పూర్ మార్కెట్ కమిటీ నుండి భీమ్గల్ వెళ్లే రోడ్డు మార్గం మధ్యంలో అమీనాపూర్ గ్రామానికి దగ్గరలో ఉన్న రైల్వే బ్రిడ్జ్ ఇటీవల కాలంలో ప్రయాణికులకు, వాహనదారులకు ఇబ్బందికరంగా మారింది. రోడ్డు బ్రిడ్జ్ గుంతగా మారడంతో చాలా పెద్ద ఎత్తున స్థానికులకు సమస్యగా మారడంతో అటువైపు వెళ్లే వాహనదారులు చాలా ఇబ్బందికరంగా రోడ్డు మారడంతో ఆ యొక్క గుంతని గమనించిన మండల సబ్ ఇన్స్పెక్టర్ సంజీవ్ తన సిబ్బందితో కలిసి స్వయంగా ఇసుక, కాంక్రీట్, సిమెంట్ పోలీస్ సిబ్బందితో కలిసి గుంతల దగ్గర నుండి పూడ్చి భవిష్యత్తులో వాహనదారులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా గుంతలు పూడ్చడం జరిగింది.
అరైవ్ అలైవ్ క్యాంపెయిన్లో భాగంగా ఈ రోజున మా యొక్క సిపిఆర్ ఆదేశానుసారం బ్లాక్ స్పాట్లు, రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా బ్లాక్ స్పాట్లను విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనకు వేల్పూర్ ఎక్స్ రోడ్ నుంచి వేల్పూర్ వెళ్ళే రోడ్డు మధ్యలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని మీద పెద్ద గుంత ఏర్పడింది. ఈ గుంత వలన రోడ్డుపై వెళ్ళేటువంటి ప్రయాణికులకు ఇబ్బందిగా ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రోజున నేను మరియు మా యొక్క సిబ్బందితో కలిసి సిమెంటు మరియు కాంక్రీట్ను తీసుకొచ్చి దీన్ని నీట్గా చేయడం జరిగింది. దయచేసి ఇటువైపు నుంచి వెళ్ళేవారు ఈ బ్రిడ్జి దగ్గర నుంచి వేల్పూర్ పోలీస్ స్టేషన్ రోడ్డు వరకు మధ్యలో అక్కడక్కడ కర్వ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఆ కర్వ్స్ మూలమలుపులు ఉండడం వల్ల తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోడ్డు వెంబడి వెళ్ళే వాళ్ళు కొద్దిగా మితమైనటువంటి వేగంతో వెళ్ళాలని వాహనదారులకు సూచించడం జరుగుతుంది.